Telugu Desam party Kadapa జిల్లాలో ఇచ్చిన సీట్లు పరిశీలన చేస్తే chandrababu naidu ఒకటి డిసైడ్ చేసుకొని కడప జిల్లాలో పది సీట్లు తెలుగుదేశం పార్టీకి రావని నిర్ణయించుకొని సీట్లు ఇచ్చినట్టుంది. రాయచోటి ఆయన్ని తీసుకొని పోయి రాజంపేట వేస్తాడు. నాలుగేళ్ల నుంచి కష్టపడి జెండా మోసి ఆర్థికంగా కోట్ల రూపాయలు పోగొట్టుకొని వైసీపీ వాళ్ళు పెట్టిన తప్పుడు కేసులకు బలైపోయి రెండు మాటలు జైలుకి పోయిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి ప్రొద్దుటూరు సీటు ఇవ్వలే. కేవలం డబ్బు ఆధారంగా చేసుకొని ఐవీఆర్ అని ఒకటి ఫోన్ పెట్టేది, దాంట్లో నీకు బాగా రాలే నీకు బాగా రాలే అనేది తనకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చేది. ప్రొద్దుటూరు సీటు chandrababu నాయుడిని తిట్టిన తిట్టు తిట్టకుండా తూ అని ఎంగిలి మూసి పార్టీలో లేని వ్యక్తికి అభ్యర్థిగా నిర్ణయించినాడు. chandrababu naidu గారు తనకు గాలి ఉంది, ఎట్లయినా ప్రభుత్వం నాదే వస్తుంది కాబట్టి నేనేం చేసినా చెల్లుతాదనే ఉద్దేశంతో కమలాపురంలో నేను మూడు మాటలు గెలిచిన. ఆ ఉత్తర ప్రస్తుతం సీట్ ఇచ్చిన వ్యక్తులు నాలుగు మాటలు ఓడిపోయినాడు. ప్రజాబలంలో కానీ, అంగబలంలో కానీ, అర్ధబలంలో కానీ సమానమైన కలిగిన నాకు సీటు ఇవ్వకుండా మొండి చేయి చూపినాడు. ఓకే సరే, పార్లమెంటు సీట్ ఇస్తానని పార్లమెంటు సీట్ ఇస్తానని ఐవీఆర్ పెట్టినాడు. పెట్టి నా పేరు పెట్టినాడు, ఇంకా రెండు మూడు పేర్లు పెట్టాడు. కార్యకర్తలతోనూ నా అభిమానులతోనూ నా మీద గౌరవం గల నాయకులతోనూ అందరితో మాట్లాడి భవిష్యత్ కార్యక్రమం ఎట్లా చేయాలా ఏం కథ, తెలుగుదేశం పార్టీ చేసిన అన్యాయాలు వాళ్ళకు వివరించి నా విషయంలో నిర్దాక్షిణ్యంగా నన్ను అనవసరంగా ఒక ఒక అవమానంగా ఒక అవమానంగా అను అవమానపడేటట్టుగా చేసి చేసినాడు. ఐవీఆర్ పెట్టడం ఎందుకు, సీటు ఎవరికో వేయడం ఎందుకు? అనుభవం లేని వ్యక్తికి, ఏ ఎలాంటి రాజకీయమైన అవగాహన లేని వ్యక్తికి ఎంపీ సీట్ ఇస్తాడా? డబ్బు ఉంటే కడపలో మాధవిరెడ్డికి ఇచ్చినాడు, డబ్బు ఉంది కాబట్టి ఇచ్చినాడు. అదే డబ్బు లేకపోతే మాధవిరెడ్డికి ఇస్తాడా? అది మాధవిరెడ్డికి ఇవ్వాల్సిన సీటా? లక్ష్మీరెడ్డి గారు ఎంతో కష్టపడి పార్టీ కోసం నలభై ఏళ్ళ నుంచి పార్టీలో ఉండి ఆయన పార్టీకి సేవలు అందిస్తే ఆయనకు ముందు చూపు చూపినాడు. కారణమేమి? మాధవిరెడ్డి గారికి డబ్బు ఉంది, లక్ష్మీరెడ్డి గారు అంత డబ్బు పెట్టలేరు. అంటే ఆయన చేతికి మట్టి అట్టకుండా, తన జేబులో నుంచి డబ్బు ఖర్చు కాకుండా, కడప జిల్లాలో సీట్లు రాకుండా పర్వాలేదు అనే ఉద్దేశంతోనే ఈ రకంగా చేసినాడు. ప్రొద్దుటూరులో ప్రవీణ్ రెడ్డికి ఎంత అన్యాయం చేసినాడు. నాలుగేండ్లు పార్టీ కోసం కష్టపడినాడు, పార్టీ జెండా మోసినాడు. దిక్కు లేదప్పుడు, దిక్కు లేనప్పుడు ముందుకు వచ్చి ఇన్ఛార్జి తీసుకొని, ఇన్ఛార్జి తీసుకోవడము, నాలుగైదేళ్ళు సర్వీస్ చేయించుకోవడము, వాళ్ళకు మొండి చేయి చూపడము. ప్రవీణ్ రెడ్డికి అదే జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. అందులో సీటు ఎవరైతే పార్టీలో వ్యతిరేకంగా మాట్లాడి chandrababu naiduని ప్రత్యక్షంగా తిట్టి దూషించి చేసినారో పార్టీలో లేని వ్యక్తులకు సీట్లు ఇచ్చినాడు. ఇవన్నీ గమనించుకొని నేను తెలుగుదేశం పార్టీలో నుంచి నిష్క్రమించాలని నిర్ణయం తీసుకున్నాను. భవిష్యత్ కార్యక్రమం మా అభిమానులతో, నాయకులతో అందుకు మాట్లాడి నిర్ణయం తీసుకున్నాను.